యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులోని కొలనుపాకలో వన మహోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయిల్ సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ రాఘవరెడ్డితో కలిసి ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య ఆయిల్ ఫామ్ మొక్కలను నాటారు. రైతులు లాభసాటి వ్యవసాయం కోసం ఆయిల్ ఫామ్ సాగు చేయాలన్నారు. సాంప్రదాయ పంటలే కాకుండా ఇతర పంటలను కూడా పండించాలని రైతులకు సూచించారు.
ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం, వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో oil seed corporation chairman Janga Raghava Reddy గారి నేతృత్వంలో ఆలేరులో పెద్ద ఎత్తున మెగా ప్లాంటేషన్ ఇలా కొలనుపాక గ్రామంలో పెట్టడం, ఈ ఒక్కరోజే ఇరవై ఐదు ఎకరాలకు ఇలా ఆయిల్ ప్లాంటేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా జంగారాఘవరెడ్డి గారికి, వ్యవసాయ అధికారులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన రైతులకు పెద్దపీట వేయాలి, రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధరతో పాటు రైతును రాజు చేయాలనే లక్ష్యంతో ఈ పద్దెనిమిది మాసాల్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం Congress ప్రభుత్వం. పద్దెనిమిది మాసాల్లోనే లక్ష కోట్లు రైతులకు అన్ని విధాలా సహకరించినటువంటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అందులో భాగంగా పంట మార్పిడి జరగాలి, రైతులకు లాభసాటిగా వ్యవసాయం ఉండాలి,